Hi, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాము. సో ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. వెంటనే పోస్ట్ చేస్తున్నాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూస్తే ఇంత జల్దీ ఎందుకు పోస్ట్ చేస్తున్నానో మీకే అర్థమైపోతుంది అనమాట. సో మీరు ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ కూడా వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసినట్టయితే నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మన కిందగా ఇప్పుడు హైప్ అని ఒకటి ఆప్షన్ కనిపిస్తుంది, అది నొక్కితే ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యే ఆప్షన్ అయితే వచ్చిందనమాట యూట్యూబ్లో. సో ట్రై చేయండి, ఎక్కువ మందికి అయితే ఇది రీచ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. సండే రోజు అయితే ఇంకా ఆల్రెడీ శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది మొన్న ఫ్రైడే నుంచే, ఇప్పటికే 2 డేస్ అవుతుంది. అండ్ బాచుపల్లిలో ఏంటి అంటే ఈ సండే రోజు బోనాలు అనమాట. 26th అదే ఈ రోజు అనమాట బోనాలు. నేను ఇక్కడ అదే చూపిస్తున్నాను మీకు హోర్డింగ్ అయితే. బాచుపల్లి అంతా ఫుల్ కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ట్రాఫిక్ కూడా యాజ్ యూజువల్ అంతే, అంతకంటే ఎక్కువగానే ఉంటుంది. వర్క్ అయితే అవుతుంది ఎప్పటి నుంచో, ఆల్మోస్ట్ ఒక 3 years 4 years నుంచి అవుతుంది. వీకెండ్ వచ్చిందంటే నార్మల్ డేస్గానే ఎక్కువగా ఉంటుంది, అంటే వీకెండ్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది. మేము అరౌండ్ 4కి ఏమో బయటికి వెళ్ళాము అంతే, జస్ట్ స్టార్ట్ అయ్యాము. సిగ్నల్ వరకు రాగానే ఫుల్ ట్రాఫిక్, అక్కడే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకా వర్షం వల్ల అండ్ రోడ్ వర్క్ వల్ల ఇంకా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇక్కడ మీకు హోర్డింగ్ కనిపిస్తుంది కదా, అదే అనమాట. అండ్ దీంట్లో నాకు కొన్ని కెమెరా సెట్టింగ్స్లో తెలియకపోతే మా వాడు చూపిస్తున్నాడు అనమాట. నాకు జూమ్ చేసి చూపిద్దామంటే నాకు అవ్వలేదు, వాడికేమో అవుతుంది 15x వరకు అవుతుంది నీ ఫోన్లో అని నాకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అదేంటో మళ్ళీ నేను ట్రై చేస్తే నాకు 3x వరకే వచ్చింది. ఆప్షన్స్ ఇంకా నేను నేర్చుకోవాలి నా ఫోన్లో నేనే. అండ్ ఎక్కువ హైదరాబాద్లో మెయిన్గా నేను చూసిన కాడికి ఏంటంటే ఆషాఢంలోనే చేసేస్తారనమాట బోనాలు. బట్ బాచుపల్లిలో మాత్రం లాస్ట్ వీక్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ లాస్ట్ సండే చేస్తారనమాట. అది ఈ వారం వచ్చింది. పిల్లలకైతే లాస్ట్ వీకే హాలిడే ఇచ్చారు బోనాల కోసం అని. ఇంకా ఈరోజు అయితే నార్మల్గా సాటర్డే రోజు చేసుకుంటారు. మండే అయితే యాజ్ యూజువల్ స్కూల్స్ అయితే ఉన్నాయన్నమాట. టైం ల్యాప్స్ పెడితే హాఫ్ అన్ అవర్ పైన తీస్తే మనకి ఇది ఒక 15-20 సెకండ్స్ అయితే వచ్చిందనమాట. ఇదంతా అదే పట్టుకొని పట్టుకొని చైన్ వచ్చింది తప్ప ట్రాఫిక్ మాత్రం అయిపోలేదు. అండ్ కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం, చాలా రోజులు అవుతుంది బయటికి రాక అనేసి కొంచెం అట్లా బయటికి అయితే వచ్చాము. ఇక్కడ పోలార్ బేర్ పక్కనే ఏథర్ షోరూమ్ ఒకటి వచ్చిందనమాట, ఏథర్ది ఎలక్ట్రిక్ బైక్స్ది. సరే ఒకసారి చెక్అవుట్ చేద్దాము, ఏమేమి కొత్తవి ఉన్నాయి ఏంటి ప్రైస్లు అవి తెలుసుకుందామని ఊరికే అట్లా వెళ్ళామన్నమాట. ఆన్ the వేనే ఉంది కదా అనేసి ఎప్పటి నుంచో చూస్తున్నాము. బట్ లక్కీలీ ఈ మధ్య ఓపెన్ అయినట్టుంది షోరూము. జస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ అట్లా అయ్యి ఉంటుంది. ఒకసారి చెక్ చేద్దాము, మోడల్స్ ఏమున్నాయి, కలర్స్ ఏమున్నాయి అని ఒకసారి చూస్తున్నాను.
అంత ఓవరాల్గా అయితే ఓకే, బాగానే ఉంది. ఎక్కువ మోడల్స్ ఏం లేవు, ఒక 3-4 ఉన్నాయి. చిన్న షోరూమ్ అనమాట. బాచుపల్లిలో చాలా ఉన్నాయి. బట్ ఎలక్ట్రిక్ది అయితే ఇది ఏథర్ ఫస్ట్ టైం అనమాట, అంటే కొత్తది పెట్టారు. మేము కూడా ఒకసారి చూద్దామని. నాకు ఆ పేస్టల్ కలర్ బాగా నచ్చింది. అండ్ తెలిసిందే కదా, రేట్లు 1.5 1.8 వరకు ఉన్నట్టున్నాయి. ఎలక్ట్రిక్ అయితే కొంచెం ఏథర్లో ఎక్కువ రేటు ఉన్నట్టున్నాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ కొంచెం ముందుకు రాగానే పిస్తా హౌస్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా మీకు, బోర్డు సరిగ్గా కనిపించట్లేదు, ఆ చెట్టు వెనకాలది పిస్తా హౌస్, చాలా ఫేమస్. అండ్ నెక్స్ట్ దాని పక్కనే ఐబో పడింది అనమాట. ఐబో ఏంటి అంటే లైక్ మన ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు అనమాట. ఎలక్ట్రానిక్స్ కానీ అండ్ పెయింట్ అవన్నీ, ఇంకా ఎవ్రీథింగ్ అన్నీ నేను చూపిస్తాను. వీలైనంత వరకు అయితే క్యాప్చర్ చేశాను అనమాట. ఒకసారి చెక్అవుట్ చేయండి. మెయిన్ దానికోసం అనమాట నేను ఈ వీడియో వెంటనే పోస్ట్ చేస్తున్నాను. ఇది 25th open అయింది, సాటర్డే రోజు అనుకుంటా ఓపెన్ అయ్యింది. అండ్ సాటర్డే సండే 2 డేస్ ఏదో ఆఫర్స్ పెట్టినట్టున్నాడు, ఓపెనింగ్ ఆఫర్స్ అని. ఇంకా ఇంటికి కావాల్సిన లైట్లు కానీ, గ్యాస్, చిమ్నీ, ఇంకా ఫ్యాన్లు, షాండియరు, జూమ్ లైట్లు, ఇంకా ఎవ్రీథింగ్ కొంచెం అయితే నేను కవర్ చేశాను. ఓవరాల్గా కవర్ చేయలేకపోయాను. బట్ వన్ ప్లేస్ అనమాట, ఇంటికి కావాల్సిన అన్ని థింగ్స్ కొనుక్కోవడానికి ఒక ప్లేస్ అనమాట. ఇంకా ఇది చాలా బ్రాంచ్లు ఉన్నాయి హైదరాబాద్లో, బట్ బాచుపల్లిలో రీసెంట్గా పెట్టాను. నేను ఎప్పుడైతే ఇంతవరకు వెళ్ళలేదు వేరే బ్రాంచ్లో కూడా, ఫస్ట్ టైం అనమాట ఐబో చూడడము అండ్ విజిట్ చేయడం. సరే అటు వెళ్తున్నాం కదా అని ఒకసారి వెళ్ళాము. కొత్తగా ఇల్లు ఎవరైనా ప్లాన్ చేసుకుంటుంటే లేకపోతే అన్ని సామాన్లు కొనుక్కోవడానికంటే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది. ఆఫర్లు అయితే వేసాడు బాగానే, ఒక్కొక్క దాని మీద 500, 1000 అట్లయితే డిస్కౌంట్ పడిందనమాట. మొన్న నేను తీసుకున్న మిక్సీ కూడా అక్కడ చూశాను, ఇక్కడ 8400 ఏమో ఉంది. సో ఓవరాల్గా కంపేర్ చేస్తే ఒక 500 అట్లా డిఫరెన్స్ అయితే నాకు కనిపించింది. నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి నా లైట్లలో. నేను చూసాను ఒకటి ప్రెస్సింగ్ లైట్ ఏమన్నా కానీ, బట్ నేను అనుకున్నది అయితే అక్కడ లేదు, నాకు వర్కౌట్ అవ్వలేదన్నమాట. మీకు యూజ్ అవుతుందని వెంటనే నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నియర్ బై ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మేబీ ఆఫర్ 1-2 డేస్ కాదు, కొంచెం పెంచుతుండొచ్చు. మరి ఒక రోజులో 2 రోజులు అందరు రావాలంటే రాలేరు కదా. గీజర్లు అయితేనేమి, ఇంకా మన కిచెన్కి సంబంధించినవి కూడా అన్నీ ఉన్నాయి. వాష్ బేసిన్ కానీ, సింక్ కానీ, లైట్స్ కానీ ఎవ్రీథింగ్ ఉన్నాయండి కిచెన్కి సంబంధించినవి. బాగా ఏమంటారు ఫుల్ ఇంకా అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. నేను చూసి వావ్ ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, కొన్ని కొనాల్సినవి ఉండే, ఆల్రెడీ మేము కొనేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అంత అవసరం లేదు. మనం పైన జూమర్స్ పెడతాం కదా లైట్లు, అది కూడా ఉంది. ఒకటి చూద్దాం అనుకున్నాం బట్టి సైజులు కొంచెం నాకు అంత ఎగ్జాక్ట్గా అనిపించలేదు నా వరకే. అండ్ ఇప్పుడు అంతా నాకు మ్యాండేటరీ ఏం లేదు, మొన్నటి వరకే ఫుల్గా అన్నీ కొని కొని కొంచెం కష్టాలలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఏం కొనదలుచుకోలేదనమాట. జస్ట్ మీకు చూపించడం కోసం నేనైతే వీడియోస్ అన్నీ క్లిప్పింగ్ తీసానమాట. జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాము. బట్ వెరైటీస్ అయితే చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ ఏమన్నా పూల కుండీలు అట్లా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, అంటే కొత్త వెరైటీగా లేదు, నార్మల్ యూజువల్గానే ఉన్నాయి. చూడొచ్చు, నేను చెప్పాను కదా మిక్సీ ఇదే అనమాట. ఇదేమో 2.0. ఇంకా నెక్స్ట్ దీని పక్కనే మనం తీసుకున్నాం కదా మన ప్రీతి జోడియాక్ది, అది కూడా ఉంది. అండ్ ఫ్యాన్లలో కూడా చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు క్రోమ్టన్ ఆటంబర్గ్ బాగా నడుస్తుంది కదా, ఆటంబర్గ్ మీద అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ నేను అవన్నీ మరీ ఎగ్జాక్ట్గా రేట్తో సహా చెప్పలేను, బట్ అక్కడైతే ఆఫర్స్ అయితే ఉన్నాయి కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను. ఒకవేళ యూజ్ అవుతుంది అయితే చెక్అవుట్ చేయండి. అండ్ ఇది ఏంటంటే లైక్ ఇంక ఒక్కదాని కోసం వచ్చి అన్నీ తిరగకుండా ఒకటే షాప్లో అన్నీ ఉంటాయి కదా మనకి. ఇంటికి కొత్త ఇల్లు తీసుకునే వాళ్ళకి, కట్టుకునే వాళ్ళకి, అండ్ కొత్తగా ఇలాంటి అప్లయన్సెస్ కొనుక్కుందాం అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ నాకైతే మిర్రర్స్ బాగా నచ్చినాయి. జస్ట్ 1500 2000 నుంచి మంచి మంచి మిర్రర్స్ ఉన్నాయన్నమాట. ఇది వాష్రూమ్లో పెట్టుకుంటాం కదా, విత్ క్యాబినెట్ వస్తుంది, అంటే స్టోరేజ్ వచ్చి మనకి బయట మిర్రర్ వస్తుంది, లోపల స్టోరేజ్ వస్తుంది అనమాట. వైట్ కలర్ చాలా బాగుంటుంది, నాకు వైట్ బ్లాక్ అంటే భలే నచ్చుతాయి అనమాట. ఇక్కడ నాకు ఇది బాగా నచ్చింది ఆ షేప్ అదంతా కూడా, సో అందుకే మీకు మరీ మరీ చూపిస్తున్నాను. సో హోప్ మీకు హెల్ప్ అవుతుంది అండ్ నచ్చుతుంది అని అనుకుంటున్నాను కాబట్టి మరీ మరీ రికార్డ్ చేసి వెంటనే వీడియో చేస్తున్నాను అనమాట. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో చూస్తే మీరు వెళ్ళి ఉంటే కూడా కామెంట్ చేసి చెప్పండి, అంటే మీకు వర్తి అయిందా లేదా అండ్ వెళ్ళొచ్చా లేదా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. That's all for this.